మా ప్రభుత్వం పేదల పట్ల చాలా సానుకూలంగా ముందుకెళ్తూ ఉంది. ఈరోజు విద్యకు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. ఇక్కడ రెండు హాస్టల్స్ ఐదు వందల మంది పిల్లలకి ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసి చాలా సంతోషం. ఇదే కాకుండా బాయ్స్ హాస్టల్ కూడా రెండు హాస్టల్స్కి సైట్ ఎక్స్చేంజ్, తూర్పుపాలెంలో ఉన్నటువంటి సైటు దూరం అవుతుంది అన్ని స్కూల్స్కి అని చెప్పేసి మన శాసనసభ్యులు జనార్దన్ గారితో మాట్లాడితే ఈ స్కూల్ దగ్గరలోనే స్థలాన్ని సైట్ ఎక్స్చేంజ్ కింద ఇవ్వడానికి కూడా వారు కూడా అంగీకరించారు. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా సిద్ధమవుతుంది. ఇక్కడే కాకుండా పాలిటెక్నిక్ కాలేజీలో పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్, అదేవిధంగా పీవీఆర్ఎస్ అంజీ రోడ్లో పోస్ట్ మెట్రిక్ హాస్టల్, తర్వాత సక్కుబాయమ్మ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్ పైన కూడా ఇంకొక ఐదు కోట్ల రూపాయలతో మంజూరు అయ్యి ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తే దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలతోటి ఈ ఒంగోలు నగరంలో పోస్ట్ మెట్రిక్, ప్రీ మెట్రిక్ పిల్లలందరికీ కూడా ఒకే హాస్టల్స్ ఏర్పాటు చేస్తున్నాం.
విషయం, మంది గర్ల్స్ స్టూడెంట్స్ ఉండే దానికి వసతి అనేది ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో బ్రహ్మాండంగా ఇక్కడ బిల్డింగ్ నిర్మాణం జరుగుతున్నది. అదేవిధంగా మంత్రి గారు చెప్పినట్టుగా కూడా ఇంకా బాయ్స్ హాస్టల్ అనేది కూడా నిర్మాణం చేయాలనేది గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారి కోరిక. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం ఇది. వారు ఎప్పుడు కూడా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వారు పెద్దపీట వేయటం అనేది మనం చూస్తున్నాం.
ఎవరైతే పేద విద్యార్థులు ఈరోజు ఎస్సీ ఎస్టీ కానీ వీళ్ళందరూ కూడా ఉండే విధంగా, వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండే విధంగా, వాళ్ళు భవిష్యత్తులో చదువుకొని ఒక మంచి మార్గంలో వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మేము కూడా అప్పుడప్పుడు వస్తాం. ఖచ్చితంగా అన్నీ బాగుండేటట్టుగా, పది కాలాలు ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకునే విధంగా మేము కూడా వచ్చి చెక్ చేసి బాగా నీట్గా చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోష విషయం అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మంత్రి గారు ఇందాక బాయ్స్ హాస్టల్ కూడా సైటు చూస్తున్నాం, దాన్ని కూడా పెట్టేసి దాన్ని కూడా పూర్తి చేస్తే గర్ల్స్ అటు బాయ్స్ అందరూ కూడా ఇబ్బంది లేని పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.